ఆరోగ్యమే మహాభాగ్యము, అనురాగమే పెద్ద రోగము,
స్త్రీలతో సంభోగము సుఖరోగాలకు తెరచనే ద్వారము. స్త్రీలతో సంభోగము సుఖరోగాలకు తెరచనే ద్వారము.
చూడు సీను, నీకు అన్ని పరీక్షలు చేశాక హెచ్ఐవి లేదని తేలిందయ్యా.
ఏమండి? డాక్టర్ గారు, వెరీ thanks అండి.
అయినా సీను, నీలాంటి వారందరూ కూడా ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి.
చెప్పండి సార్.
ఏబిసి సూత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా పాటించాలి. ఏ అంటే వివాహానికి ముందు లైంగిక సంబంధాలకు దూరంగా ఉండాలి. బి అంటే వివాహం తర్వాత జీవిత భాగస్వామితో మాత్రమే లైంగిక సంబంధాన్ని కలిగి ఉండాలి. సి అంటే తప్పనిసరి అయితే తప్పు కాదు, కండోం వాడాలి సీను. అయినా సీను, పెళ్లికి ముందు ఇవన్నీ వద్దు. అలాగే హెచ్ఐవి ఎలా వస్తుందో ఎలా రాదో కూడా తెలుసుకోవాలి సీను.
హెచ్ఐవి ఎలా వస్తుంది సార్?
తప్పకుండా మంచి ప్రశ్న వేశావు. చూడండి సోదరులారా, హెచ్ఐవి అంటే మనకి 4 మార్గాల ద్వారా వస్తుంది. మొదటిది, రక్షణ లాంటి జాగ్రత్త లేకుండా పక్క వారితో శృంగారంలో పాల్గొనడం వల్ల వస్తుంది. రెండవది, హెచ్ఐవి కలుషిత సూదుల సిరంజిలు వాడడం వల్ల వస్తుంది. మూడవది, హెచ్ఐవి కలుషిత రక్త మార్పిడి ద్వారా వస్తుంది. నాలుగవది, ఒక హెచ్ఐవి సోకిన మహిళ, మామూలు మహిళలు కాదు, హెచ్ఐవి సోకిన మహిళ గర్భాన్ని ధరిస్తే తను పుట్టబోయే బిడ్డకు కూడా ఈ వ్యాధి వచ్చే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు రాకుండా ఉండడానికి మందులు అందుబాటులో ఉన్నాయి. అలాగే పుట్టిన తర్వాత బిడ్డకు కూడా కొన్ని మందులు అందుబాటులో ఉన్నాయి. ఈ 4 మార్గాలు తప్పితే హెచ్ఐవి వ్యాధిగ్రస్తులతో మనం మాట్లాడినా, వారితో కలిసి తిరిగినా, కలిసి భోజనం చేసినా, వారితో కరచాలనం చేసినా, సాధారణ ముద్దు పెట్టినా హెచ్ఐవి రాదయ్యా.
ఒకవేళ హెచ్ఐవి పాజిటివ్ అయితే ఏం చేయాలి డాక్టర్ గారు?
ఇంకా మంచి ప్రశ్న వేసావు. ఎటువంటి భయం అక్కర్లేదు. ఒకవేళ హెచ్ఐవి పాజిటివ్ అయితే CD4 count తో సంబంధం లేకుండా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఏఆర్టీ మందులు అందుబాటులో ఉన్నాయి. ఆ ఏఆర్టీ మందులు వాడుతూ క్రమం తప్పకుండా పౌష్టికమైన ఆహారం తింటూ ఆరోగ్యంగా, మానసికంగా ఎక్కువ ఆరోగ్యంగా జీవిస్తే ఎక్కువ కాలం బ్రతకడానికి అవకాశం ఉంటుంది.
ఓహో,
Okay sir.
అయినా సీను గుర్తుంచుకో, పెళ్లికి ముందు శృంగారం వద్దు, వద్దొద్దు వద్దు, పెళ్లికి ముందు శృంగార సంబంధం పెట్టుకోవద్దు, వద్దొద్దు వద్దు, పెళ్లికి ముందు శృంగార సంబంధం పెట్టుకోవద్దు. చూసారా మిత్రులారా, అపోహలొద్దు.
ఓహో, వద్దు
ఈనాడు హెచ్ఐవి ఉందో లేదో తెలుసుకోవాలంటే ప్రభుత్వ ఆసుపత్రిలో ఐసిటిసి సెంటర్ ఉంది.
అంటే ప్రభుత్వ ఆసుపత్రిలో ఐసిటిసి సెంటర్ ఉంది.
అక్కడికి వెళ్ళి పరీక్షలు చేయించుకోవాలి.
వెళ్ళి ఓహో, ఏమండి, అక్కడికి వెళితే మా ఊరోళ్ళు ఎవరైనా కనబడతారు, లేదా డాక్టర్ గారు ఎవరికైనా చెప్పేస్తారేమని మాకు భయంగా అనుమానంగా ఉందండి.
ఒకవేళ ఏమండి, ఎటువంటి భయాలు అక్కర్లేదు.
ఓహో,
అక్కడికి మనం వెళ్ళే విషయాన్ని గోప్యంగా ఉంచుతారు, మన వివరాలు ఎవరికి చెప్పరు.
ఉంచుతారు, చెప్పరు.
అందుకనే ఐసిటిసి సెంటర్కి వెళ్ళి పరీక్ష చేయించుకోవాలి.
ఒకవేళ మా ఇంట్లోనే ఉండి ఇటువంటి అనుమానాలన్నీ మేము తీర్చుకోవాలంటే ఏం చేయాలి?
అటువంటి వారి కోసమే 1097 అన్న ఏంటది?
1097.
1 0 9 7 గట్టిగా చెప్పండి.
0 9 7.
ఈ 1097 అనే టోల్ ఫ్రీ నంబరు మనకి 108, 104 ఎలాగో ఇది కూడా టోల్ ఫ్రీ నంబర్.
ఆహా. ఎలాగో నంబరు.
మీ ఫోన్ నుంచి ఫోన్ చేసి హెచ్ఐవి పట్ల అనుమానాలు ఉంటే మన మొబైల్ ద్వారానే మనం తెలుసుకోవచ్చును.
ఆహా. ఉంటే తెలుసుకోవచ్చును.
తెలుగులో మాట్లాడితే తెలుగులో మాట్లాడతారు, ఇంగ్లీష్ లో మాట్లాడితే ఇంగ్లీష్ లో మాట్లాడతారు.
ఆహా. మాట్లాడతారు,
మనం ఏ భాష మాట్లాడితే దాంట్లో సమాధానం చెప్తారు. మన వివరాలు గోప్యంగా ఉంటాయి.
చెప్తారు. ఓహో.
అలాగే నాకు NACO అనగా ఏంటిది?
నాకు ఓహో NACO యాప్ని.
NACO. ఈ నాకో అనే యాప్ ని మనకి స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి కదండి, మన ఫోన్ లో గూగుల్ ప్లే స్టోర్ కి వెళ్లి డౌన్లోడ్ చేసుకుంటే హెచ్ఐవికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం తెలుసుకోవచ్చు.
అవునండి. ఓహో. వెళ్ళి ఆహా.
మన మొబైల్లోనే ఇది అందుబాటులో ఉంది.
తెలుసుకోవచ్చు. ఉంది.
అలాగే మనందరం ఇంకొక విషయం తెలుసుకోవాలి.
ఆహా. ఓహో.
హెచ్ఐవి యాక్ట్ 2017 అనేది ఒకటి అందుబాటులో ఉంది.
ఓహో.
అదేంటంటే హెచ్ఐవి వ్యాధిగ్రస్తులు మనలో ఎవరైనా ఉంటే, మనకు తెలిసిన వారిలో ఎవరైనా ఉంటే వారితో చులకనగా మాట్లాడినా, వాళ్ళని ఇబ్బంది పెట్టినా, వాళ్ళ ఇల్లు ఖాళీ చేయించినా, వాళ్ళని సూటిపోటి మాట్లాడి ఇబ్బంది పెట్టినా, వాళ్ళ పిల్లలకి స్కూల్లో సీట్ ఇవ్వకపోయినా, ఈవైనా చేసి మనల్ని వాళ్ళు గాయపరిచామనుకోండి, ఈ 2017 యాక్ట్ కింద వాళ్ళు చట్టాల శిక్ష నేరం చేసిన వాళ్ళు అవుతారు, నేరస్తులు అవుతారు, వేస్తారు.
ఏమిటి? ఉంటే ఉంటే ఆహా. పెట్టినా. ఆహా. పెట్టినా. ఓహో. ఓహో. యాక్ట్ కింద వాళ్ళు కూడా నేరస్తులు అవుతారు, జైల్లో వేస్తారు. ఓహో.
అందుకనే హెచ్ఐవి వ్యాధిపై మన పోరాటం చేయాలి కానీ హెచ్ఐవి రోగులపై కాదు.
ఆహా. చేయాలి కానీ రోగులపై కాదు.
హెచ్ఐవి వ్యాధిపై మన పోరాటం కానీ హెచ్ఐవి రోగులపై కాదు.
ఓహో.
ఇది తెలుసుకోండి.
అవునవును.
అలాగే మిత్రులారా, రక్తదానం చేయండి, ప్రాణదాతల కండి అన్నారు.
ఆహా. ఓహో.
ఏమండి, రక్తం అనేది సాక్షాత్తు భగవంతుడు దిగి వచ్చినా సరే సృష్టించలేడు.
అవునవును. ఆహా. సృష్టించలేడు.
కొన్ని కోట్లు పెట్టిన రక్తం కొనలేం.
ఓహో.
రక్తం ఒక మనిషి నుండి ఇంకో మనిషికి రావాలి.
రావాలి.
కాబట్టి ఆరోగ్యవంతులు ప్రతి 3 నెలలకు ఒకసారి 18 సంవత్సరాలు నిండిన వారు, 45 కేజీల కంటే ఎక్కువ బరువు ఉన్నవారు తప్పనిసరిగా రక్తదానం చేయాలండి.
ఓహో. ఓహో. వారు ఓహో. రక్తదానం చేయాలి.
రక్తదానం చేయడం వల్ల ఎటువంటి ఇబ్బందులు లేవు.
ఓహో.
నీరసం పడిపోతామా, అలాగే అనారోగ్యం పాలవుతామా, అటువంటి అనుమానాలు వద్దు.
ఓహో. వద్దు.
మన ఒంట్లో పాత రక్తంపై కొత్త రక్తం తయారవుతుంది.
ఓహో.
తద్వారా అందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉంటారు.
ఆహా.
అందుకనే హెచ్ఐవి బాధితుల రక్షణ కోసం 2017 చట్టం వచ్చరా. హెచ్ఐవి బాధితుల రక్షణ కోసం
2017 చట్టం వచ్చరా.
హక్కులను కాపాడే చట్టం వచ్చరా.
ఓహో.
హెచ్ఐవి బాధితులకు అండదండరా.
హక్కులను కాపాడే చట్టమొచ్చరా,
బాధితులకు అండదండరా.
చులకనగా మాట్లాడినా, సూటిపోటి మాటలన్నా,
చులకనగా చూసిన సూటిపోటి మాటలన్నా,
అద్దెంట్లో ఉన్నోళ్ళను ఖాళీ చేయించిన,
అద్దెంట్లో ఉన్నోళ్ళను ఖాళీ చేయించిన,
స్కూల్లో సీట్ ఇవ్వకుండా ఉద్యోగం పీకేసిన,
స్కూల్లో సీటు ఇవ్వకుండా ఉద్యోగం పీకేసిన,
హెచ్ఐవి బాధితుల రక్షణ కోసం 2017
చట్టమొచ్చెరా. హెచ్ఐవి బాధితుల రక్షణ కోసం 2017 చట్టమొచ్చెరా.
మిత్రులారా, అర్థమైంది కదండి. మనకి ఎటువంటి సందేహాలున్నా 1097 టోల్ ఫ్రీ నంబర్. అలాగే ఇప్పటి వరకు కూడా ఈ కార్యక్రమాన్ని ఏలూరు జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, నాకు నేషనల్ ఎయిడ్స్ కంట్రోల్ ఆర్గనైజేషన్ వారి ఆధ్వర్యంలో, APSACS Andhra Pradesh state AIDS control society వారి ఆధ్వర్యంలో, ఏలూరు జిల్లా ఎయిడ్స్ నియంత్రణ మరియు నిర్మూలన విభాగం వారి సమర్పణలో కీర్తన కల్చరల్ సొసైటీ ఏలూరుకు చెందిన కళాకారుల చేత ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేయడం జరిగింది. ఏమంటే మీ అందరికీ అర్థమైంది కదండి. మీకు ఏమైనా సలహాలు సందేహాలు ఉంటే ఇక్కడే ఉంటాం, కనుక్కోండి. ఆరోగ్యంగా జీవించండి, ఆనందంగా ఉండండి. ఈ యొక్క కార్యక్రమాన్ని
హలో హలో, మరి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క కీర్తన కల్చరల్ సొసైటీ వారి కళాకారులందరి తరపున కూడా వందనం, కళాభివందనం, వందనం, కళాభివందనం. ఈ రోజు ఇక్కడ జాతీయ ఎయిడ్స్ నియంత్రణ మండలి వారి సంస్థ వారి యొక్క ఆధ్వర్యంలో, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ సంస్థ మరియు ఏలూరు జిల్లా ఎయిడ్స్ నియంత్రణ విభాగం వారి యొక్క సమర్పణలో ఈ రోజు ఇక్కడ కీర్తన కల్చరల్ సొసైటీ సంస్థ కళాకారుల చేత మిమ్మల్ని అందరినీ కూడా ఆరోగ్యవంతులుగా, చైతన్యవంతులుగా తీర్చిదిద్దేందుకు కొద్దిసేపు ఇక్కడ చిన్న వీధి నాటక ప్రదర్శన చేస్తున్నామండి. కాబట్టి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా వందనం, కళాభివందనం. మరి ఒక గ్రామంలో కింగు లాంటి కుర్రాడు అనేటువంటి ఒక చక్కని ఒక స్కిట్ తో ఈరోజు మీ ముందుకు రాబోతున్నాం.
హలో ఎలా బాగున్నది?
హలో, ఏం బావా, ఎలా ఉన్నావు?
బాగున్నావా?
బాగున్నాను బావా, నువ్వెలా ఉన్నావు?
నేనేం బాగుంటానా? ఏమంటే ఇంట్లో పెళ్ళిడికి వచ్చిన ఆడపిల్ల ఉంటే ఏ తండ్రి అయినా ఏం బాగుంటాడు చెప్పు.
ఏంటి బావా, మీ అమ్మకి ఇంకా పెళ్లి కాలేదా?
మా అమ్మాయికి ఇంకా పెళ్లి కాలేదయ్యా.
పెళ్లి కాలేదా?
అవును,
మరి కుర్రోడు చూడమంటావా?
మంచి కుర్రోడు ఎవరైనా ఉంటే చూడు, చేసేద్దాం.
మంచి కుర్రోడు అంటే
ఎక్కడ చూసినా గాలి ఏదోలే కనపడతారు కానీ మంచోళ్ళు ఎవరు కనిపించట్లేదండి.
మంచి కుర్రోడు అంటే అందగాడు, ఆజానుభావుడు, బుద్ధిమంతుడు, గుణవంతుడు, ఇలాంటి లక్షణాలు ఉండాలా బావా?
అవును అవును అవునండి, అలాంటి లక్షణాలు ఉన్నవాడు ఎవరైనా ఉంటే చెప్పు, పెళ్లి చేసేద్దాం.
బావోయ్, అలాంటి లక్షణాలు ఉన్నాడు ఒకడు ఉన్నాడు.
ఎవరు వాడు?
వాడే ఎవరనుకున్నావు?
ఎవరు? ఎవరు?
మన సీనుగాడు.
సీనుగారా? ఓహో, కింగులాంటి కుర్రోడు జోరు మీదున్నాడు, పెళ్ళికొచ్చాడు, పదవుల మీదున్నాడు.
సీనుగాడు.
కింగులాంటి కుర్రోడు జోరు మీదున్నాడు, పెళ్ళికొచ్చాడు, పదవుల మీదున్నాడు. ఆంధ్రాలోనే ఎంతగాడు, సిక్స్ ప్యాక్ చిన్నోడు, వాడి పేరే సీనుగాడు.
అమ్మా ఏమండి, ఇక్కడ సీను గారి అడ్రస్ ఎక్కడ తెలుసా మీకు?
ఏంటండి మీరు ఎందుకు వచ్చారు?
మేమండి సీను గారికి అమ్మాయి పెళ్ళిద్దామని వచ్చానండి.
సీను గారికి పెళ్లి నుంచి పెళ్లి చేద్దాం వచ్చారా?
అవునండి.
ఆహా, ఆ ఇల్లు అంటారు ఇలా స్ట్రైట్ గా వెళ్ళి లెఫ్ట్ కి వెళ్ళి రైట్ కి వెళ్తూ వస్తుందండి.
ఇంతగా ఇల్లు ఎక్కడ? ఓ, ఇంతగా అబ్బాయి నెంబర్ 1 నేనా?
నెంబర్ 1 అబ్బాయి.
పిల్లలేవచ్చా? పెళ్లి చేయొచ్చా?
ఇవ్వచ్చును, చేయొచ్చునయ్యా.
శాబాష్ అమ్మా. ఓకే, వెళ్ళిపోతాను ఇలా తిరిగి అలాగా.
అంటే వెళ్ళిపో.
బావా ఏంటి మనం అటు ఇటు టెన్షన్ తోటి తిరుగుతా ఉన్నాం?
తిరగడం ఏంట్రా, అవతల పెళ్లి వాళ్ళు వచ్చే టైం ఏంది? ఈ ఎదవ సీనుగాడు ఇంకా ఇంటికి రాలేదురా బాబు.
అయ్యింది.
మరి టెన్షన్ తో తిరగ ఏం చేయాలి చెప్పు?
రాలేదా? ఎదవేరా బాబు వాడు.
మరి ఏం చేస్తాం చెప్పు?
అయితే మనం అటు ఇటు తిరిగితే వాడు వచ్చేస్తాడా ఏంటి?
రాకపోతే మరి ఏం చేస్తారా? తిరగాలంటే తప్పదా, రావాలి అర్జెంట్గా ఎక్కడున్నా సరే.
సరే సరే సరే. ఫోన్ రింగ్ అవుతుంది బాబా చూడు.
Hello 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 hello.
ఏమండి మంగరాజు గారు, నేనే మంగరాజుని.
ఎవరో దొంగరాజు గారా?
మంగరాజు కాదయ్యా, మంగరాజుని.
ఓ మంగరాజు గారు చెప్పండి.
నేను మీ వీధిలోనే ఉన్నానయ్యా. మీ ఇల్లు ఎక్కడా?
అయితే అప్పుడు వచ్చేసారా?
వచ్చేసా, పంపించండి.
ఉండండి, మా ఎదురు పంపిస్తున్నాను. ఒరే బామర్ది, పెళ్లి వాళ్ళు వచ్చారని తెలిసి తీసుకుని వచ్చా అర్జెంట్గా వెళ్ళి.
సరే సరే బాబా, సరే సరే. ఏమండి? మీరేనండి?
ఇక్కడ ఇక్కడ నేనే బాబు, నేనే.
మీరేనండి పెళ్లివారు?
ఇంతకు ఇల్లు ఎక్కడా?
అదేనండి ఇల్లు.
పదండి వెళ్దాం.
పదండి వెళ్దాం. ఏమండి కాలు కడుక్కుంటారా?
కడుక్కోనయ్యా ముందు అబ్బాయిని.
టీలు కాఫీలు ఏమైనా తీసుకుంటారా?
ఏమొద్దు, ముందు పెళ్లి కొడుకు చూపించండి.
అబ్బాయి, మా అబ్బాయిని చూడక్కర్లేదండి, మా అబ్బాయి కత్తి,
ఏ మీ అబ్బాయి కత్తి అయితే మా అమ్మాయి సొరకత్తి.
మా అబ్బాయి రాజండి.
మా అమ్మాయి రానయ్యా.
అందాల చంద్రుడు మాసీను.
ఓహో, ఏంటి
ఇప్పుడు అమ్మాయికి అబ్బాయి, అబ్బాయికి అమ్మాయి ఇద్దరు నచ్చక్కర్లా?
నచ్చక్కర్లేదు,
నచ్చక్కర్లేదు.
మీరు మీరు మాట్లాడేసుకుని ఇలా సంబంధం కుదిర్చి చేసుకుంటారా?
ఏం చేసుకుంటామయ్యా పెళ్లి?
చేసేస్తావయ్యా పెళ్ళి,
ఎలాగైతే అలాగయ్యా.
ఏంటి చేసేస్తాం.
చేసేస్తాం.
ఏమండి మంగరాజు గారు, మా అబ్బాయికి నా మాటే వేదం, నేను గీత గీసిన గీత కూడా దాటుడు, నా మాటే శాసనం.
ఏంటి వేదం? ఓహో,
అయితే తిందామా భోజనం?
ఇంకో సీరియల్ వచ్చేస్తున్నాడు చూడు.
అబ్బాయి ఏనండి?
వచ్చేస్తున్నాడు సీన్ గారు.
ఓహో, మీరు చెప్తే అబ్బాయి ఏంటో అనుకున్నాను కానీ అబ్బాయి బాగానే ఉన్నాడండి.
బాగానే సీను, ఇంకో అలా అమ్మాయి ఫోటో అంటే చూడు ఎలా ఉంది,
బాబు ఇదిగో మా అమ్మాయి ఫోటో తీసుకో.
చాలా బాగుంది.
చాలా బాగుందా?
ఆకాశం అమ్మాయి అయితే నీలా ఉంటుంది, నీలా ఉంటుంది.
ఓహో
ఆనందం అల్లరి చేస్తే నీలా ఉంటుంది, నీలా ఉంటుంది.
సీను, అమ్మాయి నచ్చిందా?
చాలా బాగుంది.
మరి అమ్మాయి హైట్ ఎలా ఉంది?
అనుష్క లాగుంది, కాజల్ లాగున్నాయి, తమన్నా లాగుంది.
అమ్మాయి కళ్ళు, మరి అమ్మాయి కలర్ ఎలా ఉంది? అమ్మయ్యా, ఏ
కానీ నాకు ఈ పెళ్ళొద్దు.
బాబు, అమ్మాయి నచ్చలేదా?
చాలా బాగుంది.
ఎవరినైనా ప్రేమించావా?
ఏ మా అమ్మాయి ఏమైనా ప్రేమించావా?
ఎవరిని ప్రేమించలేదు,
మరి మా అమ్మాయి ఎందుకు నచ్చలేదు నీకు?
నాకు నచ్చలేదు.
సీను, నేను మాట ఇచ్చాను నేను.
అయినా సరే చేసుకోను.
ఏ
కానీ నాకు పెళ్ళంటే భయం.
భయం భయం భయం.
బస్ స్టాండ్ లో ఒక అందమైన ఆంటీని చూశాను.
చూశాడు చూశాడు చూశాడు,
చూశాడు చూశాడు చూశాడు,
రమ్మంటే వెళ్ళాను.
వెళ్ళావు వెళ్ళావు వెళ్ళావు,
వెళ్ళాడు వెళ్ళాడు వెళ్ళాడు.
ఆమె ఆరోగ్యం మంచిదో కాదో తెలుసుకోలేదు, తప్పు చేసేసాను.
తెలుసు. అయ్యో
ఆ టైంలో నేను కండం కూడా వాడలేదు.
అయ్యో అయ్యో అయ్యో
వాడకపోతే
అయ్యో.
బాగా బుక్కైపోతివే.
అయ్యయ్యో కండో వాడకపోతివే, అయ్యయ్యో మగ బుక్కైపోతివే. రంబ రమ్మంటే పోయావు, సుఖయాత్ర ఎరగదీశావు. రంబ రమ్మంటే పోయావు, సుఖయాత్ర ఎరగదీశావు. కండోం సంగతి గాలికి వదిలి ఇప్పుడు కుదేలు అయ్యావు. అయ్యయ్యో కండో వాడకపోతివే, అయ్యయ్యో బాగా బుక్కైపోతివే.
చి, చి, చి. చండాల పనిచేసి ఇప్పుడు సిగ్గుపడతావేంటయ్యా నువ్వు?
చండాలం పని ఏంటయ్యా? లోకంలో జరిగే సృష్టి ధర్మమేగా.
అయితే ఇంతకీ తప్పే ఉందంటావా? తప్పు తప్పేనయ్యా, ఒకసారి చేసిన తప్పే.
అంతేనండి. అవునా అండి?
ఇంతకీ ఎంతకాలం అయింది?
ఒక 3.
మూడా? మూడంటే 3 రోజులా, 3 వారాలా, 3 సంవత్సరాలా, 3 నెలలు అయిందా?
కాదు, 3 నెలలు
3 నెలలే కదండి. 3 నెలల్లో ఎన్నిసార్లు వెళ్ళావురా?
ఒక్కసారే.
ఒక్కసారేనంటండి.
అయితే ఒకసారి అయితే పర్లేదా?
పర్లేదండి.
ఏమండి ఇక్కడ కరెంటు బాక్స్ ఎక్కడ ఉందండి?
ఇంకా మూల ఉందండి.
అయితే ఒకసారి అందులో ఏలెట్టండి.
బాబాయ్ ఏంటి కరెంట్ బాక్స్ వేయనట్మంటారా? షాక్ కొడుతుందండి.
ఒకసారే కదయ్యా, ఏమవుతులే మరి కదా.
ఓ అలా కాదండి, షాక్ కొడుతుంది. అవును,
ఒక్కసారైనా కూడా ఇది కూడా ముట్టుకుంటే అంటుకుపోతుందయ్యా.
ఊరుకోండి అయ్యా. సీను, 2000 పెట్టి బట్టలు కొన్నావు, 1000 రూపాయలు పెట్టి చెప్పులు కొన్నావు, 500 పెట్టి హెల్మెట్ కొనుక్కున్నావు, 5 రూపాయలు పెట్టి కన్ను కొనుక్కోలేకపోయావు సీను.
ఆ టైంలో కంట్రోల్ చేసుకోలేకపోయాను నాన్నగారు.
అది కాదు సీను.
ఆంటీని చూసి ఆగలేకపోయావా?
అవును.